పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు 58వ అధ్యాయం చదువుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలయ. ఇదిగో తండ్రి, నీ వాక్యం ధ్యానిస్తుండగా ప్రభువా, ఈరోజు కావాల్సిన జీవాహారాన్ని మాకు అనుగ్రహించి ప్రతి సమస్యను ప్రతి క్షణం కూడా నీ రక్షణను అనుభవిస్తూ ప్రభువా, సమస్యల నుండి తండ్రి మేము ధైర్యంగా ఎదుర్కొనే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు 58వ అధ్యాయం చదువుకుందాం. అధిపతులారా, మీరు నీతిని అనుసరించి మాట్లాడుదురున్నది నిజమా? నరులారా, మీరు న్యాయంను బట్టి తీర్పు తీర్చుదురా? లేదే, మీరు హృదయపూర్వకముగా చెడుతనము జరిగించుచున్నారు. దేశమందు మీ చేతి బలాత్కారము తూచి చెల్లించుచున్నారు. తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగిందురు. పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోదురు. వారి విషము నాగుపాము విషము వంటిది. మాంత్రికులు ఎంత నేర్పుగా మంత్రించినను వారి స్వరము తనకు వినపడకుండునట్లు చెవు మూసుకొనినట్టు చెవిటి పాము వలె వారున్నారు. దేవా, వారి నోటి పండ్లను విరగగొట్టుము. యెహోవా, కొదుమ సింహముల కోరలను ఊడగొట్టుము. పారు నీళ్ల వలె వారు గతించిపోదురు. అతడు తన బాణములను సంధింపగా అవి తునాతునకలైపోవును. వారు కరిగిపోయిన నత్తవలె నుందురు. సూర్యుని చూడని గర్భస్రావము వలె నుందురు. మీ కుండలకు ముళ్ళకంపల సెగ తగలక మునపే అది పచ్చిదైనను ఉడికినదైనను ఆయన దానిని నెగరకొట్టుచున్నాడు. ప్రతి దండన కలుగుగా నీతిమంతులు చూచి సంతోషించుదురు. భక్తిహీనుల రక్తంలో వారు తమ పాదములను కడుగుకొందురు. కావున నిశ్చయంగా నీతిమంతులకు ఫలం కలుగుననియు, నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకంలో నున్నాడనియు మనుష్యులు ఒప్పుకొందురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్.